లేబర్ కోడ్లని రద్దు చేయాలి. కార్మికులకు యూనియన్ పెట్టుకునే హక్కును ప్రశ్నార్థకం చేసిన లేబర్ కోడ్లని రద్దు చేయాలి. కార్మికులు సమ్మె చేసే హక్కును ప్రశ్నార్థకం చేసిన లేబర్ కోడ్లని నశించాలి. నరేంద్ర మోడీ కార్మిక వ్యతిరేక విధానం. ఇవాళ ముఖ్య లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉమ్మడిగా 18 జాతీయ కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్లు, అదేవిధంగా ఉద్యోగ సంఘాలు, అనేక యూనియన్లు, సంస్థలు కలిపి ఈ రోజు జూలై 9 సమ్మె జరుగుతా ఉన్నది. కేవలం యాదగిరిగుట్ట పట్టణంలో, మండలంలో జరగడం లేదు. దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఇవాళ కార్మికులకు నష్టం చేసి నరేంద్ర మోడీ లేబర్ కోడ్లు తీసుకొచ్చిండు. ఈ ముదనష్టపు పాలన అంతం కావాలని చెప్పి ఈ రోజు దేశవ్యాప్తంగా సమ్మె జరుగుతా ఉన్నది. మరి వాళ్ళు తెచ్చుకున్నదనేది మనం ఆలోచిస్తే, ఒకటి వాళ్ళు తెచ్చిన పారిశ్రామిక సంబంధాల చట్టం రద్దు చేసి ఇవాళ ఇండస్ట్రియల్ రిలేషన్ కోడ్ తెచ్చిన పరిస్థితి ఉన్నది. దాని ఆధారంగా మనం ఆ రోజు కార్మిక సంఘాలను ఏర్పాటు చేసుకోవడానికి స్వాతంత్రానికి పూర్వం నుండి బ్రిటిష్ వారి పైన పోరాడి మనం అనేక హక్కులు మన పెద్దలు సాధించారు. కల్లూరి మల్లేశం, సిఐటి యాదాద్రి భువనగిరి జిల్లా కార్యదర్శి. దేశవ్యాప్తంగా జూలై 9న కార్మిక సంఘాలు ఇచ్చిన పిలుపులో భాగంగా యాదగిరిగుట్టలో ఈరోజు పెద్ద ఎత్తున సమ్మె కార్యక్రమం నిర్వహించడం జరిగింది. గుట్ట పట్టణంలో మొత్తంగా ర్యాలీ నిర్వహించి వందలాది మంది కార్మికులు నినాదాలు చేసి ఇవాళ ర్యాలీ ఇచ్చినారు. ముఖ్యంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చిన లేబర్ కోడ్లు మొత్తం కార్మికులకు నష్టం చేసే పద్ధతిగా ఉన్నది. ఇవాళ 8 గంటల పనిని 12 గంటలు చేసే విధంగా ఇవాళ కోడ్లు పొందపరచడం జరిగింది. మరొక వైపు యూనియన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనంటే ఇవాళ యూనియన్ రిజిస్ట్రేషన్ ప్రశ్నార్థకం చేసిన పరిస్థితి ఉన్నది. అందుకే ఇవాళ స్వతంత్రానికి పూర్వం పోరాడి బ్రిటిష్ వారి పైన సాధించుకున్న హక్కులని ఇవాళ తెల్ల దొరల మీద సాధించుకున్న హక్కుల్ని నల్ల దొరలు వచ్చి ఇవాళ కాజేసిన పరిస్థితి ఉన్నది. అందుకే కార్మికుల హక్కుల కోసం, కార్మిక యూనియన్ల ఏర్పాటు కోసం, కార్మిక సమస్యల పరిష్కారం కోసం, సమ్మె హక్కు కోసం ఇవాళ కార్మిక లోకం పెద్ద ఎత్తున రోడ్లపైకి వచ్చింది. ఇవాళ నరేంద్ర మోడీ తెచ్చిన లేబర్ కోడ్లు, 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి రద్దు చేసిన 29 కార్మిక చట్టాలలో కార్మికులు ఉపయోగపడే వాటిని పునరుద్ధరించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ పర్మనెంట్ విధానాన్ని తీసేసి ఇవాళ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్ అని చెప్పి కొత్త విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ పరిశ్రమల్లో కానీ ఎక్కడ కూడా కార్మికులు గ్యారంటీ లేని జీవితాలను చేసిన పరిస్థితి ఉన్నది. దాన్ని ఎత్తేయాలని చెప్పి ఇవాళ ఈపీఎఫ్లో కానీ ఈఎస్ఐలో కానీ యాజమాన్య వాటాన్ని తగ్గించిన పరిస్థితి ఉన్నది. కార్మికులకు నష్టం చేస్తా ఉన్నది. అందుకే ఇవాళ యావత్ కార్మిక లోకం ఈ లేబర్ కోడ్ల రద్దు వరకు పోరాటం కొనసాగిస్తుందని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.